హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి మీకు దాల్చా, కద్దు క దాల్చా అంటారు కదా, చేసి చూపిస్తాను చూడండి, చాలా బాగుంటుంది. అంతకంటే ముందు నేను ఏం చేస్తున్నా అంటే ఇక్కడ టీ పెట్టుకొని తాగుతున్నాను అనమాట. శనగబ్యాడలు అయితే ఉడికించి పక్కన పెట్టేశాను అనమాట. చాలా బాగా మెత్తగా ఉడికించి పక్కన పెట్టేశాను. ఇదిగోండి టీ చేసుకొని తాగుతున్నా. ఈ గ్లాసు గుర్తుపట్టినారా? ఇది హైదరాబాద్ నుండి తెచ్చుకున్నాను, మా అమ్మాయి కొన్ని ఇచ్చిందని చెప్పి పారేసేకి మనసు ఒప్పక కడిగి మళ్ళీ దాన్ని బాగా శుభ్రంగా హ్యాండ్ బ్యాగ్లో వేసుకొని తీసుకొచ్చుకున్నాను అనమాట. ప్రేమ, అమ్మ ప్రేమ, అమ్మ ప్రేమ. అప్ప అమ్మాయి మా అమ్మ కొనిచ్చిందని చెప్పేసి హైదరాబాద్లో నాకు దీన్ని పారేయ బుద్ధి కాక తెచ్చుకున్నా. ఇదిగోండి ఇంకా టీ తాగేసిన తర్వాత బగారా రైస్కి ఇక్కడ తాలింపు పెట్టేస్తున్నా. బగారా రైస్ అంటే తెలుసు కదా, ఆయిల్లో ఆనియన్ ఫ్రై అయిన తర్వాత ఇంకా అల్లం వెల్లుల్లి పేస్టు, టమాటాలు వేసి బగారా రైస్ చేసేసాను. ఇది వచ్చేసి చింతపండు పులుసు, శనగబ్యాళ్ళు ఉడికించి మిక్సీకి పట్టాను. మెత్తగా మిక్సీలో పడితే బాగా టేస్ట్ వస్తుంది, బాగుంటుంది చిక్కగా అని చెప్పేసి. ఇప్పుడు ఇక్కడ కుక్కర్లో ఆనియన్ ఫ్రై అయిన తర్వాత సొరకాయ ఉంటుంది కదా, సన్నగా ముక్కలు కట్ చేసేసాను పైన తొక్క తీసేసి. తర్వాత అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి టమాటాలు సొరకాయ వేసి కొంచెం కరివేపాకు వేసి బాగా ఒక్కటే ఒక విజిల్ పెట్టిన. ఎందుకంటే మెత్తగా ఉడికిపోతే ఇంక అస్సలు బాగోదు. కొంచెం సొరకాయలు కనిపించాలి, లేదంటే అందులో కలిసిపోతాయి అన్నమాట. ఇంకా ఇదిగోండి ఇలాగా ఉడికిన తర్వాత ఇందులో మిక్సీకి పట్టి కొత్తిమీర వేసి పక్కన పెట్టేసుకున్న శనగబ్యాళ్ళు వేసేసాను అనమాట. అందులో చింతపండు పులుసు కూడా పిండేసి పక్కన పెట్టేసాను అనమాట. ఇది వచ్చేసి తోటకూర, తోటకూర శనగబ్యాళ్ళు వేసి చేశాను ఈరోజు వెరైటీగా. టేస్ట్ అయితే చాలా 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 బాగుంది. ఈరోజు ఇదిగోండి ఇది బగారా రైస్, తర్వాత వచ్చేసి కద్దు క దాల్చా అండ్ తోటకూర ఫ్రై, బగారా రైస్ అంతే చేసేసుకొని కడుపు నిండా తినేసి మంచిగా evening half an hour walking చేసిన. ఇది మాత్రం కంపల్సరీ చూడండి, మర్చిపోవద్దండి. బాగా తినండి, హెల్త్ పట్టించుకోండి. అలాగే ఉండి ఉండకుండా కొంచెం వాకింగ్ అయితే మార్నింగ్ ఈవినింగ్ మర్చిపోకుండా చేస్తుండాలన్నమాట. ఎప్పుడో ఒకసారి కుదరకపోతే ఓకే, ఏమి కాదు, కానీ ఇంట్లో ఉన్నప్పుడు మాత్రము కంపల్సరీ.
వేడి వేడి బగారా రైస్ రెడీ అయిపోయింది. ఇదిగోండి, కెమెరాలో కనిపించకుండా అంతా అది ఆవిరి వచ్చేస్తుంది అనమాట కుక్కర్ తీసిన తర్వాత. కుక్కర్లో రైస్ వండితే చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకు అంటే ఆ కుక్కర్లు పేలుతాయి చూడండి. రైస్ పెట్టేస్తే నీళ్ళు తక్కువ వేస్తేనే, కొలతలతో నీళ్ళు పెట్టిన తర్వాత కుక్కరు మీరు రైస్కి జాగ్రత్తగా చూసి బంద్ చేసుకోండి. నేను ఎక్కువ చెప్తుంటాను కుక్కర్ల గురించి, ఎందుకంటే యూట్యూబ్లో చూస్తుంటు ఉంటాను కుక్కర్లు పేలినాయి పేలినాయి అని చెప్పేసి, అందుకు భయం వేస్తుంది. నేను చేస్తాను కుక్కర్లో, కానీ జాగ్రత్తగా. అలాగా పెట్టేసి మర్చిపోయి నీళ్ళు తక్కువ వేసేస్తే కుక్కర్లు ఢామని పేలుతాయి. ఓకే అండి, బాయ్.